Hello buddies, welcome back to our channel. ఈరోజు రాగి జొన్నల దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో రెండు చిన్న గ్లాసుల నిండా రాగులు అనేది వేసుకున్నాను. తర్వాత జొన్నలు ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. దాంతోపాటు ఒక గ్లాస్ మినప్పప్పు వేసుకున్నాను. తర్వాత కొంచెం మెంతులు, ఒక గ్లాస్ వచ్చేసి అటుకులు వేసుకుంటున్నాను. ఇంకా వాటర్ అనేది వేసేసుకొని బాగా వాష్ చేసుకొని మధ్యాహ్నంగా నానబెట్టేసుకొని సాయంత్రం అన్నంగా గ్రైండ్ చేసేసుకొని రాత్రంతా ఫర్మెంట్ అయితే పొద్దున్న కల్లా ఇలా తయారవుతుందండి. చూశారు కదా ఎలా పొంగిందో. నేనైతే ఇలా ఎక్కువ పొంగుతుందని తెలిసే రెండు గిన్నెల్లో వేసుకున్నాను. ఒక గిన్నెలోనే వేసుకుంటే అది పొంగి బయట పడిపోతుంది. సో అందుకని వచ్చిన పిండి రెండు గిన్నెల్లో వేసుకొని ఇలా కవర్ చేసుకున్నాను. చూశారు కదా ఎంత బాగా పొంగిందో. ఇలా చూడండి, నిండుగా పొంగింది. ఇలా గెంటి పెట్టంగానే లోపలికి వెళ్ళిపోయింది. చాలా బాగా ఫర్మెంటేషన్ అయిందండి. ఇప్పుడు పిండిలో నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని లైట్గా సాల్ట్ వేసిన దగ్గర వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సోడా ఉప్పు వేసుకోవచ్చండి, వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. నాకైతే బాగా వస్తున్నాయని చెప్పేసి నేను వేసుకోలేదు. చూసారు కదా, దోశ అయితే చాలా బాగా వచ్చాయండి. మీకు దోశ కానీ కొంచెం బాగా రాకపోతే సోడా ఉప్పు వేసుకోండి, నేనైతే వేసుకోవడం లేదు. దోశ అనేది చాలా క్రిస్పీగా వచ్చిందండి. చూసారు కదా, చాలా పల్సగా చాలా క్రిస్పీగా వచ్చాయి. చూసారు కదా, దోశ అనేది చాలా క్రిస్పీగా వచ్చింది. నేనైతే రైస్ అనేది కొంచెం కూడా వేయలేదు, మీరే చూసారు కదా. ప్యూర్ రాగి జొన్నల దోశ పిండిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో హెల్త్ పరంగా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగొచ్చింది. ఈ రాగి జొన్న దోశ అనేది ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని కొబ్బరి చట్నీతో మీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసినట్టయితే చాలా హెల్త్కి మంచిది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.